దిగరాదు రే, ఎక్కడ పోతారు ఎవరా అని.
ఎవరు గెలిపించాలని ఆలోచన చేయాలి. కాకా నమస్తే. కత్తెర గుర్తుకే స్టవ్ స్టవ్ తొమ్మిదో వార్డు స్టవ్ గుర్తుకు మీ అమూల్యమైన ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుతున్నాము.
ఎన్నోవాడు? మరి ఆ వార్డులో సమస్యలు ఏమైనా ఉంటే మరి ఇంతవరకు
సమస్యల నుండి తక్షణం పరిష్కారం కాదు, ఇక్కడ నుంచి చేద్దాం.
నేను పదో వార్డు పదో వార్డులో నేను గెలవాలి. ఓట్లు మనకు నేను పని చేయగలుగుతాను. మీ అందరికీ నమస్కారము. నా పని మాత్రం మీరు అనుభవం చూసి వేయండి, వ్యక్తిని బట్టి వేసుకోరు ఓట్లు కాదనండి. మిమ్మల్ని అందరినీ నేను క్షమించగలుగుతాను.
నీ గుర్తేంది?
నా నా నాకు నా గుర్తు అడగపోతుంది.
ఆ? గుర్తు ఇంకా నీది ఎన్నో గుర్తు?
మా మాది గౌను గుర్తు, గౌను గుర్తు కత్తెర.
గౌను గుర్తు. సర్పంచ్ది కత్తెర.
గౌను గౌను కత్తెర, గౌను కత్తెర, గౌను కత్తెర. పిల్ల బుక్కాడు
ఎవరు చెప్పిండు మరి అలాగే?
మంచి.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తుకే, కత్తెర గుర్తుకే.
పోయే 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 అదే.
ఏ పోషానా?
తర్వాత పదిగా.
డాడీ.
వదినా కత్తెర గౌను, కత్తెర గౌను, కత్తెర గౌను, కత్తెర గౌను, కత్తెర గౌను, కత్తెర గౌను చెప్పాలి.
ఈ వాడికి వచ్చినాక
మరి కత్తెర గౌను పదవాడు, ఆ పదవాడు కత్తెర గౌను, కత్తెర గౌను. జర అందరికి చెప్పి జర ఇపాటి మనం బయట పడాలి, పని కష్టపడి సుఖం దక్కాలి, అందరు శ్రద్ధ ఉండాలి. నీకంటే లేను అది అందరికి మనం అందరం కష్టపడాలి. రాత్రి ఈ రోజు రాత్రి ఈ రెండు రోజులు తిరిగేది అందరు ఒక్కరు కూడా కూలిపోకుండా పని చేపించి రెండు రోజులు ఖచ్చితంగా రాత్రి వాళ్ళు తిరగాలి.
బాధలన్నీ చెప్తుందా?
అది నేను చెప్పేది. మీరు ఏది మనసులో పెట్టుకొని పని చేయకూడదు. తిరగాని.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎన్నికల నగారా మోగింది. ప్రస్తుతం ఇప్పుడు ఒక విడత కూడా అయిపోయింది, ఎన్నికల ప్రచారం అయిపోయింది, ఎన్నికలు కూడా పడినాయి, ఫలితాలు కూడా వచ్చినాయి. మాది రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం అవురుపల్లి గ్రామంలో మూడో విడతగా ఎన్నికల సర్పంచ్ మన పోషయ్య గారు పోటీ చేయడం జరిగింది. పోటీ చేస్తా ఉన్నారు. ఆయన గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు. ఈ అవురుపల్లి గ్రామంలో ఓటర్లు వచ్చేసి పద్దెనిమిది వందల ఎనభై ఓట్లు ఉండడం జరిగింది. అయితే ఈ యొక్క గ్రామంలో ఇప్పుడు చాలా మంది మేము తిరుగుతా ఉన్నాము. తిరిగితే ఇల్లులు రాలేదు అనే ఒక పెద్ద సమస్య ఉన్నది. వాళ్ళు కూడా ఆ ఈసారి మేము అందరం కూడా ఈ మా పోషయ్య గారిని గెలిపించి మా యొక్క ఆ ఇల్లులు రాలేదు అనే దాన్ని మా ఓటు ద్వారా మేము ఒకసారి వ్యక్తం చేస్తామంటున్నారు. మరి అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అవురుపల్లి గ్రామంలో ఉన్నటువంటి స్థలాలు కూడా ఒక టిఆర్ఎస్ అభ్యర్థిని మన పోషయ్య గారిని గెలిపిస్తే ఆ యొక్క స్థలాలను కూడా మేము కాపాడుకోగలుగుతాం. మేము ఈసారి తప్పకుండా అతనికి వేస్తామని వాళ్ళ మనసారా కూడా వారు కోరుకుంటున్నారు. ఈ యొక్క సమాచారాన్ని మాకు ఇప్పుడు అందజేసినారు. ఈ దానిలో భాగంగానే మేము తిరగడం జరిగింది. అంతా మంచిగానే ఉన్నది. ఈసారి హైదరాబాద్ వాసులు కూడా ఇక్కడ చాలా అనుకూలంగా ఉన్నారు. అందరు పది వార్డులు ఉంటాయి ఇక్కడ. పది వార్డు సభ్యులు కూడా గెలుపు దిశలో ప్రయాణం చేస్తున్నాము. ఇంతటితో నమస్కారం.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఒక విడత అయిపోయింది రంగారెడ్డి జిల్లాది. రెండో విడత పద్నాలుగు తారీఖు జరుగుతుంది, మూడో విడత పదిహేడు తారీఖు. అందులో భాగంగా అవురుపల్లి మాడుగుల మండలంలో గల అవురుపల్లి చాలా పెద్ద గ్రామం, చాలా తెలివైన గల ఓటర్స్, చాలా అభివృద్ధి. అంటే గతంలో కూడా ఇక్కడ నేను సర్పంచ్గా, ఎంపీటీసీగా, జిల్లా పరిషత్ మెంబర్ గా పోటీ చేయడం జరిగింది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇది గ్రామానికి వాటర్ ట్యాంకులు కానీ, సీసీ రోడ్డు కానీ, కరెంట్ సప్లై కానీ, మురికి డ్రైనేజ్ వ్యవస్థ కానీ చాలా కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ఎక్కువ ఏం చెప్పకుండా మా అభ్యర్థి ఫస్ట్ నెంబర్ వన్ ఎస్సీ అభ్యర్థి కిన్నెర పోషయ్య గారు కత్తెర గుర్తు, కత్తెర గుర్తు ఆ పోషయ్య గారిని గెలిపించినట్లయితే ఇంకా ఇతోధికంగా ఇంకా అభివృద్ధి వేగంగా గతంలో చేసిన అభివృద్ధి ఉంది కానీ మళ్ళీ ఇప్పుడు వస్తే మా పోషయ్య గారి ద్వారా పది మంది మెంబర్స్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది మెంబర్స్, పది మేము ఇప్పుడు పొద్దున్నే నాలుగు గంటలకు లేచి రోజు ఇల్లు ఇల్లు తిరిగితే మంచి రెస్పాన్స్ ఉంది. అయ్యా గతంలో ఉన్న పాలకులు మమ్మల్ని పట్టించుకోలేదు, మీరైనా మీకు ఓటు వేస్తాం కానీ మరి మీరు చేసే కార్యక్రమం ఏదో చెప్పుంది. మాకు ఖచ్చితంగా లైటింగ్ కావాలి, అక్కడక్కడ సీసీ రోడ్లు కావాలి, మురికాలు తక్కువ ఉన్నాయి కావాలన్నారు. కాబట్టి మీరు మా మీ అమూల్యమైన ఓటును మా పోషయ్య గారికి కత్తెర గుర్తు పైన వేసి గెలిపిస్తే మీకు ఎప్పుడు అండదండలు ఉండి మీకు ఎప్పుడు రాత్రి మగలు అందుబాటులో ఉంటాం. ఎక్కడికెళ్ళి రాలేదు మేము ఈ ఊరు గ్రామ వాసాయం. కాబట్టి ఖచ్చితంగా మీరు కత్తెర గుర్తు పైన ఓటేసి గెలిపిస్తారని కోరుతూ సెలవు తీసుకున్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
అవురుపల్లి గ్రామం. మా గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కిన్నెర పోషయ్య గారిని బలపరుస్తూ బలపరుస్తున్నాము. కిన్నెర పోషయ్య గారికి కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని అందరినీ ప్రతి ఓటర్ను అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే మన గ్రామం అన్ని విధాలుగా బాగుపడాలంటే, సశ సురక్షితంగా ఉండాలంటే, ముఖ్యంగా శాంతియుతంగా ఉండాలంటే కిన్నెర పోషయ్యకు ఓటు వేసి గెలిపించగలరు. ఇంకొకటి ఏంటంటే ఆయన గెలిపిస్తే అందరికీ అందుబాటులో ఉంటాడు. ఏదైనా ఏ చిన్నదైనా కూడా ఆయన అడిగితే ఇమీడియట్ గా అందరికీ అందుబాటులో ఉండి సహకరిస్తాడు. ఇంకొకటి అదే విధంగా పది వార్డులు ఉన్నాయి. ఇంకొకటి సర్పంచ్తో పాటు వార్డులను కూడా గెలిపించుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. ఎందుకంటే మళ్ళీ వార్డుల వార్డ్స్ కూడా లేకపోతే కూడా మనం ఏ తీర్మానం చేయలేకపోతాం. కాబట్టి గ్రామ ప్రజలందరికీ ఏం తెలియజేయమంటే సర్పంచ్తో పాటు వార్డు మెంబర్స్ కూడా గెలిపించుకోవాలి. మొదటి వార్డుకు బన్నె చెన్నయ్య పొయ్యి స్టవ్ గ్యాస్ పొయ్యి గుర్తు, రెండో వార్డు బన్నే కమలమ్మ గౌన్ గుర్తు, మూడో వార్డు ఏనుక శైలజ గ్యాస్ పొయ్యి గుర్తు, నాలుగో వార్డు బొడిగెల యాదయ్య గ్యాస్ పొయ్యి గుర్తు. ఐదో వార్డు బాలగోని వెంకటయ్య గ్యాస్ పొయ్యి గుర్తు. ఆరో వార్డు అల్వాల విజయ స్టూల్ గుర్తు. ఏడో వార్డు గుడ్ల శిరీష గౌన్ గుర్తు. ఎనిమిదో వార్డు కేశముని శ్రీనివాస్ గౌడ్ గౌన్ గుర్తు. తొమ్మిదో వార్డు బొట్ట ప్రశాంతరావు గ్యాస్ పొయ్యి గుర్తు. పదో వార్డు గుడ్ల వెంకయ్య గౌన్ గుర్తు. మీ ఓటు వార్డు మెంబర్లకు సర్పంచ్ కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాం.
పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి. అవి ఎస్సీ రిజర్వేషన్లు. ఎస్సీ రిజర్వేషన్లు వచ్చినందుకు అందులో భాగస్వామిగా నేను పాల్గొన్నాను. ఆ పాల్గొని నేను పోటీ చేస్తున్నాను. ఆ పోటీకి మద్దతు ఇచ్చి మీరందరూ చిన్నలు పెద్దలంతా ఓటు వేసి నన్ను గెలిపిస్తే ఈ గ్రామాన్ని అభివృద్ధిగా మార్చి నేను సహకరిస్తాను.
మీ గుర్తు చెప్పండి.
అందరికి అనుకూలంగా
మీ గుర్తు ఏం గుర్తు? గుర్తు గుర్తు.
కత్తెర గుర్తు.
కత్తెర.
కత్తెర గుర్తుకు ఓటు వేసి అమూల్యమైన కత్తెర ఓటుకు ఓటు వేసి నన్ను గెలిపించగలరని మనవి మరీ మరీ కోరుతున్నాను.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.